నగరంలో తిరుపతి ఎస్పీ గారి ఆదేశాల మేరకు సోషల్ మీడియాలో బైక్ రైస్ చేస్తూ స్టంట్స్ చేసే వాళ్ళ మీద ప్రత్యేకంగా నిఘా పెట్టడం జరిగింది అదే భాగంగా సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్ లో ఒక పది మంది యొక్క బైక్ రైడర్లు వాళ్ళని సమాచారాన్ని సేకరించి వాళ్ళని ఈ రోజు ఒక ఐదు మందిని అదుపులో తీసుకోవడం జరిగింది ఆ తీసుకొని ఇలా చేయడం నేరము ఇలా చేయకూడదు అనే వాళ్ళకు వాన్ చేస్తూ విధంగా వాళ్ళ చదువులను పిలిపించి వాళ్ళకు కౌన్సిల్ ఇవ్వడం జరిగింది ఇలా బయట మీద రైస్ చేస్తూ సెల్ చేసే వాళ్ళందరి మీద ప్రత్యేక నిఘా పెట్టి అలాంటి వాళ్ళు ఎవరైనా చేస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము ఇలాంటి ఎవరు చేయకూడదని మీకు తెలియజేస్తున్నాం ఒకసారి కానీ బండ్లలో ఓవర్ స్పీడ్ పోయి స్టంట్లు కానీ చేసి విన్యాసాలు కానీ చేశారంటే మాత్రము మీ అందరికీ కూడా కోల్ చేసేస్తామట్లేదు మొదటిసారి తప్పిదాం కాబట్టి ఇప్పుడు వాన్ చేస్తున్నాను అదేవిధంగా ఈసారి ఎప్పటికైనా చేస్తారంటే మాత్రం మీరు గట్టికి తగ్గి తీసుకుంటాము మీరు వాన్ చేస్తున్నాను జాగ్రత్తగా ఉండండి విన్యాసాలు హైవేలలో అసలు చేయకూడదు బండి ఓకేనా అది మీ పిల్లలు మీ పిల్లలు తీసుకొచ్చాం కదా మీ పిల్లలు తీసుకుంది బాగుందా ఇది మీ వాడు చేసింది తప్ప మంచిగా ఇలాంటివి మీ బైకులు ఇస్తారా వాళ్ళకి ఇలాంటి బైకులు చేసి ఇలా అసలు కాబట్టి వాళ్ళు వృద్ధి రావాలంటే మీరు ముందు చెప్పాలని ఈ రోజు మీకు కౌన్సిలింగ్ ఇస్తున్నాం ఇది మొదటి తప్పిదం కాబట్టి ఇప్పుడు సాయం చేస్తున్నాం నెక్స్ట్ టైం ఇలా చేస్తే మాత్రము మీ మీద కూడా మేము చర్యలు తీసుకుంటాం దయవించి ఇలాంటి ఎప్పుడుగా మీరు ఎంకరేజ్ చేయండి పిల్లలకి